అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో Janasena పార్టీ కార్యాలయంలో Janasena పార్టీ రాష్ట్ర కార్యదర్శి మరియు రాష్ట్ర పౌర సరఫరాల కార్పొరేషన్ డైరెక్టర్ BodapatiShivadath విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో శివదత్ మాట్లాడుతూ ఉప్పాడలో మత్స్యకారుల ధర్నా చేసి PawanKalyan మత్స్యకారుల సమస్యను పరిష్కరించడానికి 100 రోజులు టైం అడిగారు. సెంటర్ మెరైన్ ఫిషరీస్ అధికారులను, శాస్త్రవేత్తలను పిలిపించి వచ్చే పరిశ్రమ వలన కలుగు లాభాలు, నష్టాల గురించి PawanKalyan అడిగి తెలుసుకున్నారు. రాజయ్యపేట మత్స్యకారులకు సమస్యను ప్రభుత్వం పరిష్కరించే దిశగా వెళ్తుంది. మత్స్యకారులు కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది అన్నారు. కూటమి ప్రభుత్వం రానున్న 15 సంవత్సరాలు మీతో ఉంటుంది. నియోజకవర్గంలో అభివృద్ధికి హోంమంత్రి అనిత కృషి చేస్తుంది. Chandrababu, పవన్ కళ్యాణ్కు రాజయ్యపేట మత్స్యకారుల సమస్యను అనిత తీసుకెళ్లింది. మత్స్యకారులు అందరూ కొద్దిగా సమన్వయం పాటించాలి. Modi, Chandrababu, పవన్ కళ్యాణ్ల బంధమేంటో అందరికీ తెలుస్తుంది అని చెప్పారు.
35 రోజులుగా రాజీపేట మత్స్యకారులు గ్రామంలో మరి మత్స్యకార సమస్యల మీద ధర్నా చేస్తూ ఉన్నారు. ఈ మత్స్యకారుల సమస్యల గురించి మొన్న ఉప్పాడలో కూడా మత్స్యకారులు వారి సమస్యల కోసం ధర్నా చేయడం జరిగింది. అయితే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, Janasena పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ PawanKalyan గారు మొన్న 9వ తేదీన ఉప్పాడలో మరి సమావేశం ఏర్పాటు చేసి ఆ బహిరంగ సభలో కూడా చాలా అద్భుతంగా మరి ఏదైతే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో వచ్చినటువంటి ఈ యొక్క Nakkapalli సెజ్ కానీ మరి ఉప్పాడ అక్కడ ఇతర ప్రాంతాల్లో ఉన్న కోస్టల్ కారిడార్ సెజ్లు అన్నింటి గురించి కూడా తెలియపరచడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ మత్స్య సంపద విషయంలో కానీ, మత్స్యకారుల సమస్యల విషయంలో కానీ, మత్స్యకారుల గ్రామాల విషయంలో కానీ, వారి యొక్క సంపాదన విషయంలో కానీ ఏ విధంగా చర్యలు తీసుకోవాలనే దానికి PawanKalyan గారు 100 రోజులు సమయం అడగడం మీ అందరికీ తెలిసిందే. అందులో భాగంగా నిన్న రెండో సమావేశంలో మరి PawanKalyan గారు ప్రత్యేకంగా ఈ యొక్క సెంట్రల్ మెరీన్ ఫిషరీస్ మరి ఆ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వారిని కూడా పిలవడం, అలాగే శాస్త్రవేత్తలను పిలవడం, అలాగే అధికారులు మత్స్యకార సంబంధించిన మత్స్య సంపద సంబంధించిన అధికారులను కూడా పిలిపించి ఏ విధంగా మనం చర్యలు చేపట్టాలనే దాని మీద దృష్టి సారించారు. అలాగే ఈ Nakkapalli రాజీపేట మత్స్యకారులు కూడా వాళ్ళ యొక్క జీవనోపాధిని పణంగా పెట్టి ఈరోజు వాళ్ళు ధర్నా చేస్తూ ఉన్నారు. వారికి మద్దతుగా ప్రభుత్వం అండగా నిలబడుతుంది. కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి వర్యులు Chandrababu నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు PawanKalyan గారు, మరి స్థానిక ఎమ్మెల్యే మరియు హోంశాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ వంగలపూడి అనిత గారు ప్రత్యేకమైన దృష్టి సారించడం జరిగింది. ఇందులో భాగంగా మీకు అండగా నిలబడడానికి, మత్స్యకారులకు అండగా నిలబడడానికి అనేక విధాలుగా ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉంది. ఏదైతే మత్స్య సంపద నష్టపోకుండా వారి యొక్క కష్టార్జితాన్ని మరి ఆ సంపాదన ఆర్జితులుగా పెంచే విధంగా అన్ని విషయాల్లో కూడా చర్యలు తీసుకుంటూ ప్రణాళిక రచిస్తున్నారు. గతంలో కూడా మరి హోంమంత్రి గారు రాజీపేట వెళ్ళడం చెప్పడం కూడా జరిగింది. వారిలో కొంతమందిని, అంటే అందరూ రావడానికి ఇబ్బంది కలిగితే కొంతమంది కనీసం 20-30 మంది అయినా సరే కమిటీగా ఫామ్ అయ్యి రావాలని చెప్పి సూచన జరిగింది. మొన్న కలెక్టర్ గారు కూడా వచ్చి వారి సమస్యల గురించి మాట్లాడడం జరిగింది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి ఈ యొక్క ఫిషరీస్కి సంబంధించిన ప్రతి ఉన్నతాధికారులతో కూడా మాట్లాడడం, రాష్ట్రంలో ప్రతి చోట కూడా మత్స్యకారులకి ప్రత్యేకమైన పెద్దపీట వేస్తూ ప్రభుత్వం అడుగులు వేస్తుంది. కాకపోతే అయితే కొన్ని ఇతర పార్టీలు, వైసీపీ పార్టీ లాంటి వాళ్ళు, లేకపోతే ఇంకొంతమంది దీన్ని రాజకీయం చేయాలని చెప్పి ఒక ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇది రాజకీయం చేయడం కన్నా మత్స్యకారులు అమాయక ప్రజలు, గంగపుత్రులు, మరి వాళ్ళని కాపాడడం కోసం ప్రభుత్వం తీసుకునే విధానం ఏదైతే చర్యలు తీసుకుంటుందో వాటిని వాళ్ళకి తెలియపరిచేలాగా మాట్లాడాలి. రానున్న రోజుల్లో మరి మత్స్యకారుల సమస్యలు తీర్చడం కోసం Janasena పార్టీ అధ్యక్షులు PawanKalyan గారు పెద్ద ఎత్తున ప్రణాళిక తీసుకున్నారు కనుక మేము కూడా రాజీపేట మత్స్యకార సోదరులను కోరుకునేది ఒకటే, మీరందరూ కూడా కొంత సమయాన్ని ఇచ్చి ప్రభుత్వానికి సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం. మరి కూటమి ప్రభుత్వం రాబో 15 సంవత్సరాలు మీకు అండగా నిలబడబోతుంది. సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర Modi గారి యొక్క సమక్షంలో మరి ఉప ముఖ్యమంత్రి PawanKalyan గారు, నారా Chandrababu నాయుడు గారు, మరి Modi గారి బంధం గురించి PawanKalyan గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క పాయకరావుపేట నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే గౌరవనీయుల అనిత గారు మరి రానున్న 15 సంవత్సరాల్లో కూడా విశేషమైన సేవలు అందించడానికి, నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి, నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు అత్యధికంగా కల్పించడానికి, మత్స్యకార సోదరులకు అండగా నిలబడడానికి, మత్స్యకారులు ఏదైతే మత్స్య సంపద కోల్పోతుందని బాధపడుతున్నారో దానికి సంబంధిత చర్యలు చేపట్టడానికి అన్ని విధాలుగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. మేము మత్స్యకార సోదరుల్ని, రాజీపేట మత్స్యకార సోదరుని కోరుకునేది ఒకటే, కొంత సమయాభావాన్ని ఇచ్చి మీరు కొంత ఆలోచన చేసి మీ యొక్క గ్రామ పెద్దలు మరి మీ మత్స్యకార పెద్దలు అందరూ కూడా కలిసి మరి వచ్చి ప్రభుత్వంతో సంప్రదింపులు జరపాల్సిందిగా కోరుతున్నాం. మీ యొక్క సమస్యని ముఖ్యమంత్రి వర్యులు Chandrababu నాయుడు గారి దృష్టికి, ఉప ముఖ్యమంత్రి PawanKalyan గారి దృష్టికి తీసుకెళ్లడం, కేబినెట్ లో కూడా మరి అనిత గారు, మంత్రివర్యులు అనిత గారు సంప్రదించడం జరిగింది. దీనిపైన సంపూర్ణ పూర్తి వివరాలు ప్రభుత్వం త్వరలో మీకు వెల్లడించబోతుంది. మీ అందరి కళ్ళల్లో ఆనందం నింపడం, మీ యొక్క జీవితాల్లో మరి మత్స్య సంపద విషయంలో మీరు ఏవైతే మీరు ఆలోచన చేస్తున్నారో ఆ వేటని ఏ విధంగా మీరు సమర్థవంతంగా నిర్వహించాలో ప్రతి దాని మీద కూడా మీకు అండగా నిలబడడం ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది కనుక మీరందరూ కూడా ప్రభుత్వాన్ని సహకరించాలని మత్స్యకారు సోదరులందరికీ కూడా విన్నపించుకుంటున్నాం. మరి రాజీపేట నుంచి మా మత్స్యకారు సోదరుల నాయకులు మరి పిక్కి స్వామి గారు మాకు ఈ విషయాన్ని తెలియపరిచినప్పుడు ఈ విషయాన్ని ఉప ముఖ్యమంత్రి వర్యులు PawanKalyan గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది.